కర్నూలు జిల్లా కౌతాళం మండలంలో ఎంపీడీఓగా విధులు నిర్వహిస్తూ పదవీ విరమణ పొందిన సత్తన్నను తోటి అధికారులు, నాయకులు, శ్రేయోభిలాషులు ఘనంగా సన్మానించారు. కౌతాళము, కోసిగి, వేములవాడ, అదోని తదితర ప్రాంతాల్లో ఉద్యోగంలో కొనసాగి మంచి పేరును సంపాదించాడని పేర్కొన్నారు. సౌమ్యుడు, నెమ్మదస్తుడు, నిజాయితీపరుడుగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటూ ఏ మచ్చా లేని అధికారిగా ఉండి పదవీ విరమణ పొందడం చాలా బాధాకరంగా ఉందని కొంతమంది ప్రచారం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సత్తన్న వారి కుటుంబ సభ్యులు మరియు మండల నాయకులు, తోటి అధికారులు పాల్గొని సన్మానించి వీడ్కోలు పలికారు.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏంటంటే సార్ని నేను దగ్గర నుంచి జాబ్ చేసినప్పటి నుంచి ప్రతిరోజు సార్ దగ్గర ఎప్పుడైనా ఈవినింగ్ వచ్చి సార్ని కలుస్తాను. సార్ వచ్చి, సార్ ఇది సార్ ప్రాబ్లం అంటే, ఏం కాదులే మహేష్, అది ఈజీగా చేసేస్తావు, చేసేయి అంటారు సార్. ఏ విషయమైనా కూడా సీరియస్ లేకుండా సార్ ఇట్లా సెలవు కావాలంటే, సర్లే ఒక 2 రోజులు ఆగి తీసుకో అంటాడు. తర్వాత అట్లా వెళ్ళిపోయినా కూడా మళ్ళీ ఏమనేవాడు కాదు.
ఫంక్షన్కి ముఖ్య అతిథులు వచ్చేసినట్టు ఎంపీపీ అన్న గారికి, అలాగే మండల నాయకులకు మరియు సర్పంచులకు, ఎంపీటీసీలు, సచివాలయం సిబ్బంది మరియు గ్రామ ప్రజలు సార్కి, ఎందుకంటే రిటైర్మెంట్ ఫంక్షన్ అనేది జాబ్ వచ్చినప్పుడే పలానా డేట్లో రిటైర్మెంట్ అయిపోతాం అనేది ఉంటుంది. కావున ఈ 32 సంవత్సరాల్లో సారు ఎన్నో బాధలు, సంతోషాలు, ఆనందాలు అన్నీ పడి ఉంటారు. కానీ ఇన్ని సంవత్సరాలు ఎక్కడో డ్యూటీ చేస్తూ మనకి కౌతాళంలో వచ్చి రిటైర్మెంట్ ఫంక్షన్ చేసుకోవడం అంటే గ్రామం తరఫున సంతోషం అని కోరుతున్నా. అలాగే సార్, ఈ యొక్క పరిధిలో ఈ 2 సంవత్సరాల్లో మీరు మాకు ఎంట ఉండి గ్రామ పంచాయతీలో ఏదైనా సమస్యలు వస్తే అన్న ఇట్లా ఉంది అని చెప్పి మాకు సలహాలు ఇచ్చినారు. దాన్ని చేతనైనంత మాత్రం మా పెద్దల దృష్టికి తీసుకుపోయి మనం చేసినాం. అలాగే ఇంకొక సంవత్సరం వరకు కానీ ఉంటే మాకు గాన సంతోషం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మంచి వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తూ పని చేసుకోపోతున్నారంటే ఇంకా ఉంటే బాగా సంతోషం అని కోరుతున్నాం. కానీ రిటైర్మెంట్ అనేది ప్రతి ఒక్క జాబు ఉన్న ఉద్యోగస్తులందరికీ తప్పదు. కానీ ఎక్కడున్నా సార్ ఆరోగ్యంతో, ఐశ్వర్యతో, ఫ్యామిలీతో బాగుండాలని కోరుతున్నాం. మాకు ఏదైనా డౌట్ వస్తే మీకు ఫోన్ చేసి అడుగుతాం, మాకు సపోర్ట్ చేయండి సార్. అలాగే ఆరోగ్యంతో బాగుండాలి, సరస సంతోషాలు ఉండాలి. నాకు ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతాను.
ప్రశాంతంగా పదవీ విరమణ చేస్తున్నానంటే అంతకన్నా సంతోషం లేదు. 32 సంవత్సరాలు సర్వీస్ చేసి ఎటువంటి రిమార్క్స్ లేకుండా పదవీ విరమణ పొందడం అనేది అసాధ్యం. అలాంటి సర్వీస్ రిటైర్మెంట్ అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దాంతోపాటు ఇప్పుడు కౌతాళం మండలంలో అడ్మినిస్ట్రేషన్ అనేది, అంటే ఎంపీడీ ఆఫీస్లో ఒక పంచాయతీ కార్యదర్శికి సర్వీస్ రిజిస్టర్ కానీ ఏమన్నా మెయింటైన్ చేయాలంటే అడ్మినిస్ట్రేషన్ ఉండేది కాదు అసలు. నేను 2019లో వచ్చినప్పటి నుంచి నా ఎస్ఆర్ అన్నీ పెండింగ్ ఉండేవి, వర్క్స్ అన్నీ. ఎవరిని అడిగినా కూడా అంటే అది క్లియర్గా తెలిసేది కాదు. ఒకసారి సత్యనారాయణ సార్ ఇక్కడికి మన కౌతాళం మండలానికి వచ్చిన తర్వాత నా అన్ని ఎంట్రీస్, నానే కాదు ప్రతి ఒక్క ఎంప్లాయీస్ ఒక ఎంట్రీస్, అన్ని లీవ్స్ కానీ, సర్వీస్ మ్యాటర్స్ కానీ, ఏమైనా ప్రమోషన్స్ కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, అన్ని సర్వీస్ రిజిస్టర్స్ అన్నీ అప్డేట్ అయినాయి. దీని తరపున అందరి తరపున సత్యనారాయణ సార్ గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ గొప్ప మహోత్సవం నాకు ఒక అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ జై హింద్. Thank you.
గ్రామస్థాయి ప్రజాప్రతినిధులకు అలాగే గ్రామ ఉద్యోగులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సారు గురించి చెప్పాలంటే ఒక మాటలో చెప్పాలంటే చాలా మంచి వ్యక్తి. అలాంటి సారు సేవలు దూరం చేసుకున్నందుకు చాలా బాధగా ఉంది. అయినా సార్ ఎక్కడున్నా సుఖ సంచారంతో అలాగే ఆయురారోగ్యాలతో కుటుంబంతో గడపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలకు, ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, మా తోటి సహచర రిపోర్టర్స్కు, మరి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులకు, పెద్దలకు నమస్కారాలు. ముఖ్యంగా సత్యన్ సార్ గురించి ఇప్పుడు మీరు చెప్పినటువంటి అన్ని నిజాలే. ఎంత నిజాలంటే ఎంత ప్రశాంత వాతావరణంలో ఉంటారంటే ఆయన అంత ప్రశాంత వాతావరణంలో ఉంటారనమాట. కోసిగిలో మా కోసిగి అంటే తెలుసు కదా మీకు, కౌతలం కన్నా కొద్దిగా ఒక 2% టెన్షన్ ఏరియా. మా చంద్ర సార్ కూడా చేయెత్తుతున్నాడు, ఆయన చేసి వచ్చినాడు, ఆడ చేసి వచ్చి సగం తల ఊచుకొక్కని మరి ఇటుకు వచ్చినాడు. అంటే కోసిగి అంటే టెన్షన్ ఏరియా. అట్లాంటి ఏరియాలో సార్ చాలా చాలా ఏళ్ళుగా పనిచేశారు. అక్కడ మాకు సార్ని చూసినప్పుడు నిజంగానే సార్ని చూసి చాలా నేర్చుకోవాలా అని అనిపించేది. దాంతోపాటు నేను కూడా కోసి నుండి డైలీ ఆ రైల్లో ప్రయాణించేవాడు. సార్ని చూసినప్పుడు సార్ ఇంతమంది టెన్షన్ పడతారు, తల గోక్కుంటారు, మీరేం సార్ ఇంత ప్రశాంతంగా ఉంటారంటే మనం ప్రశాంతంగా ఉండాలా, జరిగేది జరిగిపోతుంది, ఎందుకంటే మనం రోగాల పాలు కాకూడదు, రోగాలు వస్తే మనకు చాలా కష్టమవుతుంది అని తను చెప్పేవాడు నాకు. నిజంగా సార్ నిజమే ఇట్లే ఇదే కరెక్ట్ ఏమో అనిపించేది. మరి ఆదంలో ఆయన అంత టెన్షన్లో వర్క్ చేసి వచ్చినప్పటికీ మహేంద్ర వెంచర్స్ అని ఉంది ఆదంలో లాస్ట్లో, అక్కడ సాయంత్రం మరి చిన్న పిల్లగాని లేక వాకింగ్ చేశాడు, రన్నింగ్ చేశాడు. అది మీ అందరికీ తెలియదు.
అది నేను ఒకసారి వాకింగ్ పోయింటే ఆ చీకట్లో, చిమ్మ చీకట్లో ఈ రకంగా వాకింగ్ చేసే మనిషి ఎవరబ్బా, మా సత్యన సార్ లక్కే ఉన్నాడు, ఒకవేళ డబుల్ యాక్షన్ ఏమైనా చూస్తామని ఒకసారి చూస్తే నిజంగానే సత్యన సారే. అబ్బా బాబా ఈ వయసులో ఈ రకంగా రన్నింగ్ చేస్తున్నాడంటే సార్ గ్రేటే, మనం ఇంకా సార్ గురించి చాలా నేర్చుకోవాల్సింది ఉందని చెప్పి నిజంగంటే సారు చాలా మంచి ఆరోగ్యవంతుడు. మరి అలా ఆయన తీసుకున్నటువంటి ఫుడ్ ఎలా ఉందో తెలియదు కానీ ఆయన తీసుకున్నటువంటి అంటే కొన్ని ప్రికాషన్స్, అంటే సాయంత్రం స్ట్రెస్ నుంచి బయటకు పోయినా కూడా ఆయన వాకింగ్ చేయడము, రన్నింగ్ చేయడము, మరి ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత చాలా
మా ఆయనకి బాగా తెలుసు. నేను ఇక్కడ వర్క్ చేస్తున్నప్పుడు ఎలక్షన్ తర్వాత ఒక విషయంలో ఇరుక్కున్నా. అప్పుడు మా ఆయన సార్తో ఎప్పుడు మాట్లాడేవాడు, సార్ మా భార్య ఇట్లా చేసింది, ఎట్లా సార్ ఎట్లా సార్ అని బాగా టెన్షన్ పడేవాడు. అసలు 3 రోజుల వరకు మా ఆయన నిద్రపోలే. సార్ వచ్చేసి ఎందుకు టెన్షన్ పెడతాను నాగేంద్ర, ఆ అమ్మాయి కొత్తగా వచ్చింది, వాళ్ళు ఏమైనా ట్రైనింగ్ ఇచ్చారా, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని ఏం తెలియదు కదా, మీరిద్దరు ఒకసారి పర్సనల్గా వెళ్ళి డిపిఓ సార్ని కలిసండి, సార్ మాట్లాడతారు, నేను సార్కి ఫోన్ చేసి చెప్తా అని చెప్పినారు. ఈ విషయంలో సార్ నిజంగా మాకు చాలా హెల్ప్ చేసినారు. మా ఆయన నేను సార్ చెప్పినట్టే ఒకరోజు ఆఫీస్కి వెళ్ళాము, ఇద్దరమే వెళ్ళాము, కలిసాం. సార్ సీఈఓ ఆఫీస్లో ఉన్నారు, జిల్లా పరిషత్ ఆఫీస్లో ఉన్నారు, మాట్లాడారు. సర్లేమ్మా ఏదో అయ్యింది అయిపోయింది, ఇక్కడ నుంచి ఇట్లాంటి పనులు లేకు అని చెప్పి పంపించేశారు. అప్పుడు సార్ పేరు నేను ఫస్ట్ వినడం తెలియదు. నెక్స్ట్ తర్వాత నేను మెటర్నిటీ లీవ్లో వెళ్ళిపోవడము, సార్ ఇక్కడికి రావడము, దాదాపు 6 మంత్స్, మళ్ళీ ఇంకో 2 మంత్స్ చైల్డ్ కేర్ లీవ్ తీసుకున్నాను. అప్పుడు కూడా సార్ నాకు పరిచయం లేదు. చైల్డ్ కేర్ లీవ్ అంతా అయిపోయినాక వచ్చి జాయిన్ అయినాను. నా ఎస్ఆర్ ఓపెన్ చేసి, ఏమన్నా నువ్వు ఒక్క ఇంక్రిమెంట్ కూడా పెట్టుకోలేదు అసలు, ఇక్కడ వచ్చినప్పటి నుంచి 4 ఇంక్రిమెంట్స్ అట్లే పెండింగ్ ఉన్నాయని సార్ అప్పుడు నా ఎస్ఆర్ గురించి చూసి చెప్పారు. తర్వాత వెంటనే 5 ఇంక్రిమెంట్స్ ఇవన్నీ పెట్టుకున్నా. ఇదంతా సార్ వల్ల 2 విషయాల్లో మాత్రం సార్ నాకు బాగా హెల్ప్ చేశారు. అటువంటి సారు చాలా, మా ఆయన కూడా అన్నాడు, ఎప్పుడు సార్తో మాట్లాడుతుంటా కానీ ఎప్పుడు నేను చూడలేదు ఇంత ప్రశాంతంగా ఉంటున్నాడు అంటే, సార్ అట్లనే నేను కోసిలో చాలాసార్లు చూసాను, చాలాసార్లు సార్ దగ్గరికి వెళ్ళి కలిశాను. పక్కన బాంబు పడుతుందంటే కూడా పడన్లే నాగేంద్ర, పడినాక చూద్దాము అంటున్నాడు. ఉండండిలే నాగేంద్ర, పడన్లే బాంబు ఎప్పుడు పడినప్పుడు కదా అప్పుడు చూద్దాంలే, పడిన తర్వాత ఎందుకు నువ్వు టెన్షన్ పెడతావు అంటుంటాడు అని చెప్పినాడు. చాలాసార్లు చెప్పినాడు సార్ గురించి. నేను కోసిలో కూడా 2-3 సార్లు వీసీకి వెళ్ళాను కానీ సార్ని చూసినా కానీ ఎప్పుడు అంటే కొత్త కదా తెలియదు, పేరు ఒకటే విన్నా ఎప్పుడు పలకరియలేదు. ఇక్కడ వచ్చిన తర్వాతనే ఇట్లా ఎస్ఆర్ విషయంలో అన్న ఇంక్రిమెంట్స్ విషయంలో చాలా హెల్ప్ చేసినారు. అటువంటి సార్ బాగా ఆరోగ్యంగా ఆయుష్తో సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మెయిన్ రీజన్ అమ్మగారు. ఎందుకంటే అక్కడ సపోర్ట్ లేనిదే ఇక్కడ కూల్నెస్ రాదు. సో నాకు కూడా తెలుస్తుంది, నేను కూడా చాలాసార్లు చూసా. కోవిడ్ టైంలో నేను కూడా వర్క్ ఫ్రమ్ చేసుకున్నా. అప్పుడు కూడా కోవిడ్ టైంలో కూడా మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినాం, అంటే ఎవ్రీడే ఖచ్చితంగా డ్యూటీకి వెళ్ళాల్సిందే.
ఎప్పుడైనా కోవిడ్ ఇన్ఫెక్షన్ రావచ్చు. సో మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినాం అనమాట, ఎందుకంటే ఆల్రెడీ బయట వెళ్తున్నాం. ఆ కోవిడ్ టైంలో కూడా మార్నింగే ఈ ఏజ్లో కూడా లేదు టిఫిన్ చేసి మళ్ళీ లంచ్కి ఇన్ని రకాలు. సో అందరూ మా డాడీ వచ్చి చెప్తుండే అనమాట, నువ్వు చేసే వంటలు అందరికి నచ్చుతాయి ఇక్కడ అదని చెప్పేది. సో కన్సిస్టెంట్గా అన్ని ఇయర్స్ ఎవరైనా అంత మంచిగా చూసుకున్నారంటే అది క్రెడిట్ గోస్ టు తనకే అనమాట, అమ్మగారికి. సో అమ్మ లేనిదే నాకు తెలిసి మా డాడీ ఇంత బాగా డ్యూటీ చేసుకునే వాళ్ళైతే కాదు, అదైతే ఫ్యాక్ట్, అయితే ఫ్యాక్ట్. ఇంకొకటి ఏంటంటే అన్నిటికన్నా నేను అబ్జర్వ్ చేసింది అంటే ఇప్పుడు ఎస్పెషల్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్లో ప్రజలకి బాగా దగ్గరగా ఉంటారు. అంటే వాళ్ళకి మంచి ఒక ఆపర్చునిటీ ఉంటుంది, ఏంది ప్రజలలో ఏదైనా కొద్దిగా మార్పు తీసుకురావడం కానీ, గవర్నమెంట్ నుంచి ఏమైనా పాలసీస్ ఇంప్లిమెంట్ చేయగలగడం కానీ అందరికీ ఆ స్కోప్ ఉంటుంది. కానీ అందరూ అంత నిజాయితీగా ఈ కాలం చేయరు. నేను పర్సనల్గా అబ్జర్వ్ చేసిన, ఇప్పుడు మా డాడీ ఇన్ని ఇన్ని సంవత్సరాలు చేసిన జాబు అదే వేరొక్కరు అయితే ఎంత సంపాదించగలరో అంత సంపాదించగలుగుతారు. కానీ ఇంత నిజాయితీగా ఎవరైనా ఉన్నారంటే నేను చూసింది మా డాడీని ఒక్కటే. ఇప్పటికీ ఇప్పుడు మాకు ఒక సొంతం ఇల్లు ఉంది, అది కూడా హోమ్ లోన్ తీసుకొని కట్టిందే. ఏదంటూ తన సొంత డబ్బులతో ఏదైనా తీసుకుందంటే చాలా తక్కువ. అట్లాంటిది మీకు అంటే అక్కడే తెలిసిపోతుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగంలో మీకు చాలామంది అనుకోవచ్చు చాలా ఛాన్సెస్ ఉంటాయి, ఏదైనా చేయొచ్చు, ఎంతైనా సంపాదించవచ్చు. కానీ ఇంత నిజాయితీగా అందరికీ ప్రజల కోసం చేస్తూ ఇంత నిజాయితీగా పనిచేయడం అంటే నేనైతే కళ్ళారా చూసిన చిన్నప్పటి నుంచి, అదైతే ఫ్యాక్ట్. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు డ్యూటీ డ్యూటీ డ్యూటీనే. సో మేము ఎప్పుడు అప్పుడప్పుడు గొడవ పడేవాళ్ళం, ఏం మీకు ఎప్పుడు డ్యూటీనేనా, సండే లేదు, సాటర్డే లేదు, హాలిడే లేదు, పండగ లేదు, ఏం లేదు. సో ఇందాక అన్న చెప్పినట్టు
Welcome sir. Kumar Kundal sarpanch గారు welcome.
so అదైతే 100% ఫ్యాక్ట్. సో ఇప్పటి నుంచి కొద్దిగా ఇప్పుడు సెకండ్ ఫేజ్, సో మా సపోర్ట్ కూడా ఉంటుంది. ఇప్పటి నుంచి కొద్దిగా అన్ని ఇప్పటివరకు అయితే ఏ ప్లేసెస్కి వెళ్ళింది లేదు, ఒక హాలిడే వెకేషన్ తీసుకుంది లేదు, ఎక్కడ లేదు. సో ఇప్పటి నుంచి అయినా అన్ని ప్లేసెస్కి చూస్తూ కొద్దిగా ఆస్వాదించాలని కోరుకుంటున్నాను. Thank you.
Sir ఉన్నప్పుడు మేము కోసిగిలో జాయిన్ అయినాం. జూను 2018 29 జాయిన్ అయినాము. అంతలోపలే వరలక్ష్మి మేడం రిటైర్డ్ అయినారు మరుసటి రోజే. తర్వాత నుండి ఇంక సార్ వాళ్ళే మాకు గురువులు. ఇద్దరు కోసి మొత్తం ఆ టైంకి ఇద్దరే ఉన్నారు, సారు మురళీ సారు. ఇంకా వాళ్ళతోనే అన్నీ ఏం బుక్ ఎలా రాయాలి, బిల్లులు ఎలా పెట్టాలి అనేది మొదటిగానే ఇంకా ట్రైనింగ్ పోకముందరే సార్ వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. ఇలా జరుగుతూ సారు చాలా కూల్గా ఉంటారు. ఏ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఇలా ఉంది సార్, ఇలా చేయాలా ఎలా చేయాలా అన్నప్పుడు సజెషన్స్ ఇచ్చేవాళ్ళు. మురళీ సారు గారు కూడా ఇద్దరు బాగా హెల్ప్ చేశారు మాకు కొత్తగా వచ్చినప్పుడు. అలా జరిగిపోయింది. ఇంకా నెక్స్ట్ నేను గోనియాలకు వెళ్ళడం జరిగింది. సార్కు ప్రమోషన్లో వేరే ఊరికి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా సార్ కొత్త లైఫ్ ప్రారంభిస్తున్నారు. ఆ లైఫ్లో ఇంకా ఏమైనా తను అనుకున్న సార్ డిసైడ్ చేసుకున్న గోల్స్ ఏమన్నా ఉంటే ఇంకా పెండింగ్ అవి నెరవేర్చాలని, అది తీర్చడానికి దేవుడు సహకరించాలని, ఆ కుటుంబ సభ్యులందరూ వారి కుటుంబ సభ్యులందరూ అందరూ ఆరోగ్యము ఐశ్వర్యంతో జీవించాలని కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం.